భక్తి సుధారస పద్యమంజరి ఛానల్కి స్వాగతము. వీడియో చివరి వరకు చూడండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయని వారు సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదములు. మహాగణాధిపతి సంస్తుతి మత్తేభ వృత్త పద్యములో స్వీయ రచన పఠనము. సకలాభీష్టద విఘ్ననాయక సురానీకార్చిత ధీవరా అకలంకంబగు దివ్యమూర్తి సతమారాధింతు భక్త్యాత్మతం వికలంబున్నరించకన్మదిని విశ్వేశాత్మజా బ్రోవుమా. చకితుండా హరియున్ మహాత్మ తవ ధీశక్తిన్ గణంగా నతుల్ సకలాభీష్టద విఘ్ననాయక సురానీకార్చిత ధీవరా వికలంబున్నరించకన్మదిని విశ్వేశాత్మజాంబోబుమా. శ్రీ అరుణాచల శివ సంస్తుతి మత్తేభ వృత్త పద్యములో స్వీయ రచనా పఠనము. అరుణాద్రీశ్వర శంకర సుగమ నిత్యాగ అగ్నిలింగానతుల్ గిరినిన్ భక్తి ప్రదక్షిణం సలుపుచున్ కీర్తింప సాంబా శివ వరదా బ్రోతువు భక్తవత్సల హరా బ్రహ్మాచ్యుతారాధిత శరణంబో పరమేశ్వర నిరుపమ శర్వా త్రినేత్ర మృడా. శంకర భగవాన్ సంస్తుతి శార్దూల వృత్త పద్యములో స్వీయ రచనా పఠనము. శ్రీ గౌరీ హృదయేశ్వర త్రినయన శ్రీకంఠ చిద్రూపక నే కొల్తున్ సతతంబు మన్మది శివ నిస్తుల్య తేజోయుత రాగద్వేషములన్ హరింపుము హరా ప్రార్థింతు భక్త్యాత్మతన్. యోగీశ భవనాశ మహేశ భక్త సులభ ఉద్ధారక బ్రోవుమా. శ్రీ గౌరీ హృదయేశ్వర త్రినయన శ్రీకంఠ చిద్రూపక. రాగద్వేషములన్ హరింపుము హరా ప్రార్థింతు భక్త్యాత్మతన్. ఆ ఆ.